నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు పొదెం వీరయ్య, ఇల్లెందు శాసనసభ్యులు కోరం కనకయ్య ఆదేశాల మేరకు ఇల్లెందు పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పులి సైదులు, దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో బీసీ కుల గణన బిల్లుకు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినందుకు సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే కోరం కనకయ్య చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో ఇల్లెందు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు మాట్లాడారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనసూయ, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ సుదర్శన్ కోరి, ప్రధాన కార్యదర్శి ఎండి జాఫర్, మాజీ వార్డు కౌన్సిలర్ కొక్కు నాగేశ్వరరావు, వార రవి, ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు, హరిహర క్షేత్ర ఆలయ చైర్మన్ గందే సదానందం, సీనియర్ నాయకులు మడుగు సాంబమూర్తి, బోళ్ల సూర్యం, చిల్లా శ్రీనివాస్, ఇల్లెందు పట్టణ మహిళా అధ్యక్షురాలు గాలిపల్లి స్వరూప, కమలమ్మ, చెంచమ్మ, మడుగు వెంకటలక్ష్మి, మహిళా నాయకురాలు, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి నాయకత్వం, ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. యావత్ యావత్ దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయం మీద బీసీలకు సముచిత న్యాయం చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారి యొక్క పిలుపుతోటి మన పెద్దలు గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క మాటని సీరియస్ గా తీసుకొని ఎలక్షన్లలో బీసీలకు న్యాయం చేయాలని, బీసీ గణన త్వరలోనే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎలక్షన్లలో భాగంగా మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటను నెరవేరుస్తూ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడగానే ముందుగా బీసీ గణన జరగాలని చెప్పేసి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పంతొమ్మిది మంది నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళతోటి ముందుగా అధికారులను కూర్చోబెట్టి వాళ్ళ క్లాసెస్ ఇచ్చి ఏ రకంగా బీసీ గణన చేయాలని చెప్పేసి వాళ్లకు క్లాసెస్ ఏర్పాటు చేసి ప్రతి వార్డు అయితే ఏముంది, గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీని తీసుకొని, మున్సిపాలిటీకి వచ్చినప్పుడు మున్సిపాలిటీని తీసుకొని ఒక్కొక్క వార్డుకి నలుగురిని ఐదుగురిని అధికారులు తీసుకొని ఒక్క అధికి ఒక్క అధికారికి నూట పది నూట యాభై ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఆ నూట యాభై ఇండ్లు కూడా ఒక్కొక్క రోజు పదికి మాత్రమే చేయాలి, పదికి మించి చేయకుండా ఒక అధికారిని నియమించి రోజుకు పది చొప్పున చేసి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ యొక్క బీసీ గణన నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత బీసీ గణన జరిగిన తర్వాత మొత్తం తొంభై ఆరు పర్సెంటేజ్ జరిగింది. కేసీఆర్, కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావు లాంటి వాళ్ళు ఈ యొక్క బీసీకరణలో పాల్గొనడం వల్ల పోకపోవడం వల్ల ఆ నాలుగు పర్సెంట్ మిగిలింది. ఆ నాలుగు పర్సెంట్ కూడా జరగాలని చెప్పేసి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మళ్ళీ సమయం తీసుకొని పూర్తిగా బీసీకరణ జరగాలని చెప్పేసి మళ్ళీ సమయం తీసుకొని ఈరోజు కంప్లీట్ చేసి దాన్ని మొన్న కేబినెట్ ఆమోదించి ఆ తర్వాత అసెంబ్లీలో దీన్ని ఏదైతే జరిగినటువంటి బీసీకరణని ఆమోదించడం జరిగింది. దీన్ని కేంద్రం పంపించడానికి అఖిల పక్షంలో అందరూ కూడా కోరి మరి అఖిల పక్షంతో మాట్లాడి అందరూ కూడా సహాయ సహకారాలు అందించి దీన్ని మనం కేంద్రంలో దీన్ని ఆమోదింపజేసుకొని ఏదైతే రాహుల్ గాంధీ గారు అన్నారో ఆ మాటని యావత్ దేశంలో కూడా ఈ బీసీకరణ దీన్ని పాటించాలని చెప్పేసి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మనందరం కూడా కలిసికట్టుగా మనం మన దగ్గర ఉన్నటువంటి సిపిఐ కానీ సిపిఎం కానీ వేరే పార్టీలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఈ యొక్క బీసీకరణ అనేది దేశవ్యాప్తంగా జరగడానికి మన యొక్క సహకారం కూడా మనం అందించాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఎస్సీలు
ఈరోజు మన ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసులో మరి నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ గురించి మన బీసీలకి నలభై రెండు శాతం పెంచిన దాని గురించి మరి ఇవాళ ఈ యొక్క రేవంత్ రెడ్డి గారికి మరి పాలాభిషేకం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ పాలాభిషేకాన్ని క్యాంప్ కార్యాలయంలో మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి పట్టణ అధ్యక్షులు డానియల్ గారు, మరి మాజీ vice chairman municipal vice chairman Edalapalli Anasurya గారు, మరి మాజీ కౌన్సిలర్ కొక్కు నాగేశ్వరరావు గారు, మరి జాఫర్ గారు, మరి మహిళా సోదరి సోదరి మరియు మరి పట్టణ అధ్యక్షులు మరి స్వరూప గారు, మరి మిగతా అందరికి కూడా చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన అందరికీ తెలుసు ఆ రోజు ఏదైతే జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు బీసీ రిజర్వేషన్ గురించి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మన ప్రజలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావటం జరి జరగటం జరిగింది. అదేవిధంగా ఏదైతే ప్రజలు ఏదైతే ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు బీసీ రిజర్వేషన్ అట్లాగనే ఎస్సీ వర్గ కూడా చేయాలనే ఉద్దేశంతో మరి నిన్న అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అందుకోసమే ఏదైనా కులాలకి న్యాయం జరగాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ అయితేనే న్యాయం జరిగిద్ది అనేది ఇలా ఖచ్చితంగా అందరికీ అర్థమైనటువంటి తెలుసు. గత నలభై సంవత్సరాలుగా మనం పోరాటాలు చేస్తున్నాం, ఏ పార్టీ అయినా మరి ఇంతవరకు చేయలేంది. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఇలా ఈ బీసీ కానీ ఎస్సీ వర్గాన్ని కానీ ఇంకా అన్ని కులాలకు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మరి ఇలా కంకణం కట్టుకుంటూ రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా మన రాష్ట్ర మంత్రులు కూడా మరి ఇవాళ పిసిసి అధ్యక్షులు మరి మహేష్ కుమార్ గౌడ్, మరి మన భట్టి విక్రమార్క గారు, మరి తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మరి జిల్లా అధ్యక్షులు ఉదయం వీరయ్య గారు కూడా, మరి అట్లాగే మన స్థానిక శాసనసభ్యులు కోరం కనకయ్య గారు, వీరందరూ కూడా మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ వర్గీకరణ తీసుకురావడం జరిగింది. మరి మనం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఏదైతే గ్యారంటీలు ఇచ్చిన సంగతి కూడా మనందరికీ తెలుసు. మనందరం కూడా ఒకటే అర్థం చేసుకోవాలి, గత పది సంవత్సరాల పరిపాలనలో టీఆర్ఎస్ పార్టీ అందరినీ మోసం చేసిన సంగతి కూడా మనందరికీ తెలుసు. కేసీఆర్ మాయ మాటలు చెప్పి మాయ పథకాలు పెట్టి అందరినీ మోసం చేసిన సంగతి కూడా మనందరికీ తెలుసు. కానీ మనం ఒకటే చెప్పినాం, ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు ఇస్తామన్న సంగతి కూడా మనందరం చెప్పినాం. అదే విధంగా ఇవాళ ఆరు గ్యారంటీలు కూడా అమల్లోకి తీసుకొచ్చినాం. మనందరికీ తెలియంది కాదు, ఇవాళ bus free, current free, gas free, తర్వాత గ్యాస్ ఐదు వందలకే ఇస్తున్నాం. తర్వాత ఇవాళ ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు, ఇందిరమ్మ భరోసా, ఇందిరమ్మ ఆత్మ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, మరి రేషన్ కార్డులు, ఇవాళ మొన్న కూడా మూడు లక్షల స్కీమ్ కూడా కాంగ్రెస్ పార్టీ పెట్టడం జరిగింది. మరి ఏదైనా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ప్రజలు ఓట్లేసిరో వాళ్ళ ఖచ్చితంగా న్యాయం జరిగింది అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకొని, మరి ఏదైతే మనం వచ్చే స్థానిక సంస్థలలో మరి రేపు జరగబోయే ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మరి మున్సిపల్ ఎన్నికలు కానీ, ఏ సర్పంచ్ ఎన్నికలు కానీ అన్నింటిలో కూడా మనం ముందుండి పోరాడి ఖచ్చితంగా ప్రజలకి న్యాయం చేసే విధంగా పోరాడి పోరాడాలని మీ అందరినీ సూచించు ఈ యొక్క కార్యక్రమానికి మీరు అందరూ ఇచ్చేసినందుకు ఇంత ఎండలైనా కూడా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఒక్క సంవత్సరంలో కులగణన జరిగింది. ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం ఈ దేశాన్ని పరిపాలిస్తున్న టైంలో. కానీ రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బడుగు బలహీన వర్గాల్ని ఎలా గుర్తించాలనే దాంట్లో ఒక ఆలోచన, గొప్ప ఆలోచన చేసి తెలంగాణలో మన అందరి సహకారంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి వారికి కూడా విశాల హృదయం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో కులగణన చేసి అందులో బీసీలకి వందకి నలభై రెండు శాతం వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చి ఇవాళ బీసీల ప్రథమ స్థానంలో పెట్టి బహుజనులు అందరూ కూడా బీసీలోకి వస్తారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కూడా మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల పైన పోరాటం చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఎవరూ దాన్ని పట్టించుకోలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ కూడా చేసి ఏబిసిడీలుగా విభజించి వారికి కూడా న్యాయం చేశారు. మూడోది ముచ్చటగా రాజీవ్ వికాసాన్ని కూడా ఇచ్చి నిరుద్యోగులకు కూడా భరోసా ఇవ్వటం జరిగింది నిన్న అసెంబ్లీలో. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన రోజుల్లో ప్రజలు ఎంత సుభిక్షంగా ఉన్నారని తెలియజేయడానికి మాత్రమే ఇవన్నీ ఉదాహరణలు. రాబోయే కాలంలో కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాల కంటే ఎగువ భాగంలో నిలబెట్టడానికి వాళ్ళు అహర్నిశలు ముఖ్యమంత్రి గారితో పనిచేస్తున్నటువంటి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కావచ్చు, వారి మినిస్టర్ల బృందం కావచ్చు, ప్రతి ఒక్కరికి ఇల్లెందు నియోజకవర్గం నుంచి మరియు కాంగ్రెస్ పార్టీ మహిళల నుంచి, వార్డు మెంబర్ల నుంచి, ప్రత్యేకమైనటువంటి ఐఎన్టీయూసీ యూనియన్ నుంచి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.
మన ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో వారి ఆధ్వర్యంలో మన టౌన్ అధ్యక్షులు దొడ్డ డానియల్ గారు, మండల అధ్యక్షులు పులి సైదులు గారు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కౌన్సిలర్స్ కానీ, మాజీ కౌన్సిలర్స్ కానీ, మహిళా అధ్యక్షులు, మహిళా సోదరిమణులు అందరూ కూడా, ఐఎన్టీయూసీ నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి పెద్దలందరూ చెప్పిన విధంగానే మరి రాహుల్ గాంధీ గారు ఏదైతే ఉందో మరి మన పార్టీ అధికారంలోకి వచ్చినా మరి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో కూడా ఆనాడు పట్టుదలతో మరి రిజర్వేషన్లు కూడా చేస్తామనేది జరిగింది. ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో ఆనాటి నుంచి మన రేవంత్ రెడ్డి గారు మరి బీసీ కానీ ఎస్సీ వర్గీకరణ కానీ ఇవన్నీ కూడా చేసి మరి పార్టీని ముందుకు తీసుకెళ్లి బడుగు బడుగు బలహీన వర్గాలు కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో రేపు జరిగేటువంటి మరి ఏదైతే స్థానిక సంస్థలు కానీ ఇంకా ఉన్నటువంటి వర్గ ఇవన్నీ కూడా ముందుకు తీసుకురావాలని, అభివృద్ధి చెందాలని, సామాజికంగా కానీ అభివృద్ధి పరంగాని ముందుకెళ్లాలనేది కూడా ఈ యొక్క రిజర్వేషన్లు తీసుకురావడం జరిగింది. మరి వారికి మన పార్టీతో పాటు అందరు కూడా అన్ని పార్టీ వాళ్ళు సహకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకి మరొకసారి.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.